అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. మనోడు ఎప్పుడు వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అనేవాడు, why not Kuppam అనేవాడు, ఏ ఆంధ్ర ఏ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిచేస్తున్నాను అనేవాడు, కొట్టాలా అనేవాడు. అంత కాన్ఫిడెన్స్ నుంచి మనోడు ఓడిపోయినా పర్లేదు, ఓడిపోయినా నాకేం పెద్ద ఏం లేదులేండి, ఓడిపోతే మహా అయితే ఏముంది, జైల్లో కూర్చుంటాను, అంతకుముందు పదహారు నెలలు ఉన్నా నాకు అలవాటైంది, మంచి మెను మేము సెట్ చేసుకున్నాం, చక్కగా షర్ట్లు ఆడుకునేవాళ్ళు, కాబట్టి నాకేం పెద్దగా విచారం లేదు. అంటే జగన్ రెడ్డి ఓడిపోతున్నాడని ఆల్రెడీ జగన్ రెడ్డికి అర్థమైపోయింది. అదే విషయం అందరూ కూడా తెలియజేసాడు. నేను ఇప్పటికిప్పుడు దిగిపోవాల్సి వచ్చిన విచారం లేదు. కేంద్రంలో భాజపాకు అంశాల వారీగా మద్దతు ఇస్తున్నాం, రాష్ట్రాన్ని మా కుటుంబాన్ని కాంగ్రెస్ చీల్చి, ఇంకా నయం బాబాయిని కూడా కాంగ్రెస్ లేపేసింది అన్నా కాదు. గతంలో మా బాబాయిని పోటీకి పెట్టింది, ఇప్పుడు నా చెల్లిని రాష్ట్ర అధ్యక్షురాలు. ఇలాగ చాలా జాగ్రత్తగా గమనిస్తే అండి, మనసు ఏది నిండుకుందో మాటలు అవి వచ్చేస్తాయి బయటికి. వీళ్ళు అస్తమాటు వివేకానంద రెడ్డి గారిని షర్మిల గారిని పోలుస్తున్నారు. వివేకానంద రెడ్డి గారు కూడా అలాగే అప్పుడు మాకు ఎదురు నిలబడ్డాడు కాంగ్రెస్ నుంచి, ఇప్పుడు షర్మిలమ్మ కూడా అలాగే ఎదురు నిలబడుతుంది. అప్పుడు వివేకానంద రెడ్డి గారు అయిపోయారు, తర్వాత షర్మిలమ్మ కూడా అయిపోద్ది అంటున్నారేమో. సేమ్ వీళ్ళిద్దరిని అప్పుడే పదిసార్లు ఇరవై సార్లు పోల్చారు వివేకానంద రెడ్డి గారిని షర్మిల గారిని. వివేకానంద రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ లీడర్ అయినా ఆయన వైసీపీలోకి వచ్చి వైసీపీ నుంచి వెన్నుపోటు పొడిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళలే. జగన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పొడిచి వైసీపీ పెట్టుకున్నాడు. అదే పార్టీలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేస్తే వాళ్ళ కూతురు స్థానంలో ఉన్న వ్యక్తి షర్మిలారెడ్డి, ఎస్ నేను మా నాన్న వారసత్వాన్ని కొనసాగిస్తాను అనగానే పార్టీ కూడా నమ్మి ఆవిడికి రాష్ట్ర అధ్యక్షురాలు ఇచ్చింది. వాళ్ళు కరెక్ట్ లైన్లో ఉన్నారు, ఇతను అడ్డదారిలో ఉండి వాళ్ళు కరెక్ట్ లైన్లో లేరంటే వాళ్ళది అడ్డదారి అంటే ఏంటండి? ఇదేం దారుణం అండి, ఇదేం అడ్రూలు? ఇండియా టుడే ఎడ్యుకేషన్ సమ్మిట్లో అసలు ఎడ్యుకేషన్ సమ్మిట్కి ఇతను ఎందుకు పిలిచారు? టెన్త్ క్లాస్లోనే పేపర్లు ఎత్తిపోయారని ఎవరో ఒక ఆయన అసెంబ్లీలో చెప్పాడు. శివశివాని స్కూల్లో టెన్త్ క్లాస్ పేపర్లు ఎత్తిపోయాడు జగన్ రెడ్డి అని. అలాంటి వాడిని ఎడ్యుకేషన్ సమ్మిట్లో కూర్చోబెట్టి ఎడ్యుకేషన్ గురించి మాట్లాడతారా? మరి డబ్బులు ఎత్తి ఏ గడ్డి అయినా తింటారా ఎట్రా బాబు మీరు? ఎంత గడ్డి ఎంత నీచానికని దిగజారుతారా? ముప్పై ఎనిమిది కేసులు ఉన్నవాడు, పదహారు నెలలు జైల్లోకి వెళ్ళి వచ్చినాడు, ఈయన ఎడ్యుకేషన్ గురించి మాట్లాడతాడా? పిల్లల భవిష్యత్తుని అతను తీర్చిదిద్దుతాడా? ఎన్నికలయ్యాక కేంద్రంలో అధికారంలోకి వచ్చే పార్టీకి మద్దతుపై సమాధానం దాటేసాడట. మొత్తానికి మనోడు సినిమా అర్థమైపోయింది. మూట మళ్ళీ సర్దేసుకుంటున్నాడు. ఇండియాలో ఉంటాడా లేకపోతే ఏదన్నా సినిమాల్లో వెళ్ళిపోయినట్టు షిప్పులు గిప్పులు ఎక్కి అలా అలా వెళ్ళిపోతాడా ఎవరికి తెలీదు. ఆయన నమ్ముకున్న వాళ్ళందరూ ఇక్కడ మునిగిపోవడానికి సిద్ధంగా ఉండండి. జరిగిన విషయం అయితే ఇది.